ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టనున్న దీక్షా దివాస్ను భారీ ఎత్తున బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు తరలివచ్చి విజయవంతం చేయాలని బీఆర్ఎస్ పార్టీ ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ గంగాధర్ గౌడ్, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి జోగు రామన్న అన్నారు. దీక్షా దివాస్ సన్నాహక సమావేశంలో కార్యకర్తలకు, నాయకులకు బీఆర్ఎస్ పార్టీ ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ గంగాధర్ గౌడ్, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి జోగు రామన్న, బోధ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ దిశానిర్దేశం చేశారు.
కేసు బుక్ చేసిండ్రో ఓన్లీ సుమోటో తీసుకోండి. మరి నేను అంతకంటే ముందే కేటీఆర్ గారిది ఇరవై ఐదు అక్టోబర్ నాడు ప్రోగ్రాం, ఇరవై నాలుగు ప్రోగ్రాం ఉంటే అంతకంటే వారం రోజుల ముందే మా జనార్దన్ రాథోడ్ గారు అన్నారు, దోకేబాది ప్రభుత్వం, దోకేబాది పార్టీ అన్నాడు కదా, దోకేబాది ముఖ్యమంత్రి పైన కేసు పెట్టాలని చెప్పి మేము ఆ రోజే ఎస్పీ గారికి నేను అక్టోబర్ నెలలో ఇచ్చాను. ఇప్పటికి రెండు సార్లు అడిగినా ఎస్పీ గారు కేసు పెడతావా పెట్టవా, లేకపోతే మా కేటీఆర్ గారి పైన కేసు విత్డ్రా చేసుకోమని చెప్పిన. ఆ కేసు విత్డ్రా కాలే. ఇప్పటికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన కేసు పెట్టలే. మొన్న మళ్ళీ సీఎం గారిని మూసీ నది కంటే మురికి నోరున్నటువంటి నోరు రేవంత్ రెడ్డిది. మూసీ నది దగ్గర కూడా మరి కేసీఆర్ గారిని అనరాని మాటలు చెప్పిండు కాబట్టి, బూతులు తిట్టిండు కాబట్టి ఆ రోజు కూడా మరి ఆదిలాబాద్ ఎస్పీ గారికి ఇచ్చినాం. అప్పుడు నేను చెప్పిన, ఎస్పీ గారు మీరు పెట్టరు, మీరు అధికార పార్టీకి ఎట్లాగో భయపడతారు, మీరు కేసు పెట్టకున్నా మేం మాత్రం కొట్లాడతాం, మీ ఎస్పీ ఆఫీస్ ముందర ధర్నా చేస్తాం, కలెక్టర్ మీద ధర్నా చేస్తాం, ఖచ్చితంగా కేసు పెట్టవలసిందే, పెట్టకుంటే మాత్రం ప్రైవేట్ కేసు వేపిస్తామని చెప్పి చెప్పినాం. నూటికి నూరు శాతం అడ్వకేట్ని మాట్లాడినాం. ఆల్రెడీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోయినా ఆదిలాబాద్ నుంచే ముఖ్యమంత్రిపై కేసు కూడా మేమే మొదలు పెట్టిస్తున్నాం అని చెప్పి కూడా మీరందరూ గట్టిగా మీ ధైర్యం ఉంటే పెడతాం అంతే. మీరుంటే చాలు మాకు, మీరుంటే చాలు మాకు. ఈ ఎస్పీ తోటి భయం లేదు, ఈ ప్రభుత్వంతో భయం లేదు. ఈ చార్సో బీస్ ముఖ్యమంత్రి, ఈ అబద్ధాల ముఖ్యమంత్రి, ఈ అబద్ధాలకు చక్రవర్తి అయినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సవాల్ చేస్తున్నాం బిడ్డ, నీ దమ్ము ధైర్యం ఉంటే రా ఆదిలాబాద్ రా. ఎందుకు ఏం మాట్లాడుతున్నావు? మేము అడిగింది ఏం అడిగిండు మా కేటీ రామారావు గారు? ఏం అడిగిండు? ఏం అడిగిండేంది? నువ్వు మాటలు ఇచ్చినావు, చార్సో బీస్ హామీలు ఇచ్చినావు, అన్ని కేసీఆర్ గారి కంటే డబల్ ట్రిపుల్ చేస్తా అని చెప్పినావు. అది కూడా టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టినావు. డిసెంబర్ ఏడు నాడు ప్రమాణం చేస్తా, డిసెంబర్ తొమ్మిది నాడు రెండు లక్షలు మాఫీ చేస్తా. అట్లనే నెల రోజులు వంద రోజుల లోపలనే ఆరు గ్యారంటీలు పూర్తి చేస్తాను. మేము ఏమడిగినాం? మేము వంద రోజుల తర్వాత అడుగుతున్నాం, వంద రోజుల కంటే ముందు అడగలే. నీది నోరు కాదు మోర్యా. దయచేసి మీ అందరికి కూడా పేరు పేరు నేను విజ్ఞప్తి చేస్తున్నా, దీన్ని మనం ఆ మీటింగ్ తోటి బీజేపీ కాంగ్రెస్ వాళ్ళ ఇక ఏముండాలో ఉంటారా?